బుచ్చిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన యడూరు పద్మాకర్ కి నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టడం సంతోషకరమని ఆయన బాల్యమిత్రుడు, మాజీ జడ్పీ కోఆప్షన్ సభ్యులు అల్లాబక్షు తెలిపారు. ఈ మేరకు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. బుచ్చివాసి అయిన పద్మాకర్ నేషనల్ హ్యూమన్ రైట్స్ లో స్థానం సంపాదించుకోవడం అభినందనీయమన్నారు. బుచ్చి మండలంలో విద్యాభ్యాసం ముగించుకుని కర్నూలు జిల్లాకి వలస వెళ్లారన్నారు. కర్నూలులో నర్సింగ్ కాలేజీ ఏర్పాటు చేసి నర్సింగ్ కి రాష్ట్ర ప్రెసిడెంట్ గా వ్యవహరించారని గుర్తు చేశారు. కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేసే గుణం పద్మాకర్ కి ఉందని కొనియాడారు. ఆయన రాబోయే రోజుల్లో మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా నేను మిమ్మల్ని పిలిచి మాట్లాడేదానికి వచ్చింది ఎందుకు ఎందుకంటే నా బాల్యమిత్రుడు ఈదూరు పద్మాకర్ బుచ్చిరెడ్డిపాలెం నివాసి, కోనేటిపేటలో పెట్టి పుట్టి పెరిగాడు. మన డిఎల్ డిఎల్ఎన్ఆర్ హై స్కూల్లో విద్యాభ్యాసం చేసి తర్వాత కర్నూలుకి వలసపోయాడు. కర్నూలు పోయిన తర్వాత అక్కడ నర్సింగ్ కాలేజీ పెట్టి నడు జరుపు నడుపుతున్నాడు. తర్వాత నర్సింగ్ కాలేజ్ స్టేట్ ప్రెసిడెంట్గా కూడా వర్క్ చేస్తున్నాడు. నా మిత్రునికి మొన్న మొన్న National Human Rights Council N H R C దాంట్లో మిస్టర్ ఈదూరు పద్మాకర్కి స్టేట్ ఇన్ఛార్జ్ పబ్లిక్ రైట్స్లో ఆంధ్రప్రదేశ్ పదవి ఇవ్వడం జరిగింది. అందుకు సంతోషిస్తూ మా బుచ్చి వాసికి ఇంత పెద్ద హోదా రావడం కూడా గర్వంగా భావిస్తున్నాను. అతను బాల్యమంతా బుచ్చిరెడ్డిపాలెంలోనే కోనేటిపేట తర్వాత గడిపాడు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా టీచర్లుగా పనిచేసి చనిపోయారు. మా పద్మాకరు మొదటి నుంచి కూడా పేదల పేదల పట్ల సహాయం సహాయ సహకారాలు అందిస్తూ పది మందికి పనికొచ్చే పనులు చేస్తూ ఒక మంచి వ్యక్తిగా పేరు పొందే పేరుగాంచాడు. ఎవరైనా కష్టంలో ఉన్నాడంటే ముందు వచ్చి ఆదుకునేవాడు. ఎవరికే కష్టం వచ్చినా కానీ నేను ఉన్నాను అని చెప్పి వచ్చి అతని చేతన వరకు సాయం చేసిపోతున్నాడు. ఈ రోజు కూడా బుచ్చిరెడ్డిపాలెంతో సంబంధాలు సజావుగానే సాగుతున్నాయి. మేము కూడా పోతొస్తుంటాము, అతను వచ్చిపోతుంటాడు. మా బంధం బాగానే ఉంది, ఇట్టే ఉండాలని కోరుకుంటూ అంచెలంచెలుగా ఇంకా ఎదగాలని నా మిత్రుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.